జయతు సంస్కృతం కార్యక్రమానికి స్వాగతం. మనం ఏదో మన వెనకాల జనాలు అందరూ వస్తారు అనుకుంటున్నాం. జనాలు ఎక్కడి దాకా వస్తారు? శ్మశానం దాకా వస్తారు. వచ్చిన తర్వాత ఏం చేస్తారు? నిప్పట్టించిన తర్వాత ఒక పుల్ల దాంట్లో వేసి వెళ్ళిపోతారు. మృతం శరీరముత్సృజ్య కాష్టలోష్ఠా సమం క్షితౌ విముఖా బాంధవాయ అంతి ధర్మస్త్వమనుగచ్చతి. మృత శరీరాన్ని బంధువులు ఒక కట్టె ముక్క వలనో లేక మట్టి ముద్ద వలనో క్షితిలో పడవేసి వెనక్కి తిరిగి వస్తారు. ఒక్క ధర్మం మాత్రమే నిన్ను అనుసరించి వస్తుంది. నువ్వు ఇటు యమలోకానికి పోవాలా, అటు స్వర్గలోకానికి పోవాలా అని నీకు చింత కలిగించేది, నీకు విచక్షణ కలిగించేది ఒక ధర్మం మాత్రమే. అందుకని స్వార్థం కోసం ఊరికే అపచారాలు, అవినీతి పనులు, అధర్మాలు చేయకుండా ధర్మాన్ని ఆచరించి మోక్షాన్ని పొందుదురుగాక అని చెబుతున్నారు సంస్కృత అలంకారికులు.